పట్టాలు తప్పిన రైలు, ఆలస్యంగా నడుస్తున్న ట్రైన్స్. ఇవాళ తెల్లవారుజామున Kannur Alappuzha executive express train పట్టాలు తప్పింది. కన్నూరు యార్డ్లో షంటింగ్ ప్రాసెస్ నిర్వహిస్తూ ఉండగా ఈ ఘటన నెలకొంది. రైల్లోని కొన్ని బోగీలు పట్టాలు తప్పి పక్కకు అయితే వెళ్ళిపోయాయి. దీంతో పట్టాలు తప్పిన బోగీలను తొలగించి రైలును అక్కడి నుంచి పంపించాము. ఈ కారణంగా ఈ సంఘటన కారణంగా రైలు సుమారుగా గంటన్నర ఆలస్యంగా నడుస్తుంది. షెడ్యూల్ ప్రకారం ఇవాళ ఉదయం ఐదు పది గంటలకు కన్నూరు నుంచి బయలుదేరాల్సిన ఈ ట్రైన్ ఆరు నలభై మూడు గంటలకు బయలుదేరింది. గూడ్స్ రైలుకు కూడా ప్రమాదం. మరో పశ్చిమ బెంగాల్లోని పూర్బా మేదినీపూర్లోని హౌరా ఖరగ్పూర్ సమీపంలో నందై గజన్ రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. ఈ సంఘటన నేటి నుంచి జరిగింది, అంటే ఉదయం జరిగింది. పొగమంచు కారణంగా పలు లోకల్ సుదూర రైళ్లు కాస్త ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. ఇంతలో గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో మరింత ఆలస్యంగా trains నడుస్తున్నాయి. ఈ ఘటనతో ఆన్లైన్లో ఆఫ్లైన్లో అంటే ఆఫ్లైన్లో రైలు రాకపోకలు తాత్కాలికంగా కూడా నిలిచిపోయినాయి అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే రైళ్ళు పొగమంచు కారణంగా రైళ్ళకైతే పెను ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.